ఇప్పుడు పోయిన కాడల్లా నీతో సెల్ఫీలు దిగుతారు కదా అక్క, అప్పుడు నువ్వు ఎవ్వరికి తెలియకపోయేది వంటింటికి ఉంది అంటే ఇల్లు కార్ఖానా బీడీలు.
చెప్తున్నావు అని. ఆ. ఉమ్. ఆ.
ఇప్పుడు సెల్ఫీలు దిగుతారు కదా, సెల్ఫీలు దిగే స్థాయికి నువ్వు ఎదిగినావు కదా, నీతోని ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఆ. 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 ఓ నాకు మస్తు మంచి అనిపిస్తుంది.
ఉమ్.
ఎందుకంటే నేను ఇప్పటికైనా ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళనే వెళ్ళా, ఇంట్లోనే కూర్చుంటా.
ఉమ్. ఉమ్.
కానీ ఫోన్ ద్వారా నేను అంతమందికి పరిచయం అయినా.
అవు.
ఆ, ఇక నేను ఎటు పోయినా కానీ నేను ఫస్ట్ అనుకుంటా ఏ గుర్తుపడతారో గుర్తుపడతారో అనుకుంటా.
ఉమ్.
కానీ నేను నిజంగా మాస్క్ పెట్టుకొని పోయినా కానీ గుర్తుపడతారు అక్క.
ఉమ్.
మాస్క్ పెట్టుకున్నా కానీ ఇట్లనే చూస్తారు, వస్తారు, ఆ వస్తారు, అక్క నువ్వు రీల్స్ చేస్తావు కదా, సేమ్ నీ లెక్కనే ఉంటది.
ఉమ్. అంటే నీ కళ్ళ ఎక్స్ప్రెషన్ చూస్తారేమో. ఉమ్.
ఒక అక్క బీడీలు చేస్తుంది, రీల్స్ ఇస్తుంది, నువ్వు ఒకసారి మాస్క్ తీయక్క అని మాస్క్ తీసింది అనుకో, అబ్బో నువ్వేనా అని అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మస్తు మంచి అనిపిస్తుంది.
<laughs>
ఇక వాళ్ళది కూడా ఇంకొకళ్ళని తోలుకొస్తారు, ఇక ఎక్కొచ్చింది ఇన్స్టాలో రీల్ పెడితే చూడుగా ఎక్కొచ్చిందని ఇంకొకళ్ళని తోలుకొస్తారు.
ఉమ్. ఉమ్.
అట్లా వాళ్ళు వీళ్ళు అనుకుంటా వాళ్ళ సెల్ఫీలు ఇవ్వకుండా బాధ అని పాపం ఇస్తాయి. ఇక ఆ ఏం చేస్తావు ఇక వాళ్ళకు కొంచెం హ్యాపీగా అబ్బాగా ఎక్కని ఇక నన్ను ఒక సెలబ్రిటీ లెక్క చూస్తారు.
ఉమ్. అవు అవు మరి సెలబ్రిటీ అయినావు కదా.
ఏ అట్లా అనుకోద్దక్క,
ఆ? అట్లా ఎందుకు అనుకోవద్దు, అంతగానో సెలబ్రిటీ అయినావు. ఇప్పుడు సెలబ్రిటీ కానీ నేను ఇంటర్వ్యూ తీసుకుంటే ఏము అంటే ఎవరు చూడరు దానికి నేను గాడికెళ్ళి గీడి దాకా వచ్చిన సెలబ్రిటీవి కదా.
ఏ నాకు ఇక అట్లా అనిపించదు.
ఉమ్.
ఆ నాది నాకు అట్లా అనిపించదు.
ఏమైనా పాటలు పాడతావా అక్క నువ్వు?
మా ఏ పాటలు జోలికి పోను నేను.
ఎందుకు?
లేదు లేదు పోను పోను నేను నాది నేనే వాడుకుంటా ఎప్పుడన్నా అంతే.
ఆ. ఏమి ఏ- అంటే ఎక్కువ ఇష్టమైన పాట ఏం పాడుకుంటావు?
పాటలు గివ్వే ఫోక్ సాంగ్స్ అవి ఇవి వాడుకుంటుంది, వింటాం బాగా.
ఎక్కువ ఫోక్ సాంగ్స్ ఏవి ఇష్టం? ఆ.
ఇది శనిగ శేన్ల నిలవాడి సేతులియావే సెందురాల కుమాల, సేతులియావే సెందురాల కుమాల, మస్తు తింటా.
ఉమ్. అని బాగా పాడుతున్నావు కదా.
ఏ ఏడవాడుతున్నాక
ఈ పాట ఎక్కువ ఇష్టమా నీకు? ఈ పాట ఎక్కువ ఇష్టమా? శనిగ చేనులో నిలబ ఉమ్.
ఆ ఈ పాట గాలి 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 మొగులయ్యా నా పానమంతా గాలి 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 మొగులయ్యా, ఈ పాట. మళ్ళ ఆ మళ్ళా ఇది ఓ పిల్లగ ఎంకటి, ఆ పాట మస్తు మస్తు ఒక పది పదిన్నర దాకా ఇవే పెట్టుకొని ఇంట.
శృతి వాడింది కదా ఈ పాట పిల్ల. ఆ. ఉమ్. సీరియల్ చూడవా నువ్వు?
సీరియల్ కూడా నేను జబర్దస్త్, ఆ శ్రీదేవి డ్రామా కంపెనీ ఇవే చూస్తా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవి కంప్లీట్ కాగానే ఇక కొంచెము అటు ఇటు తిరిగి ఇక ఇంట్లో ఉంటాం కదా, అంటే బీడీలు చేసుకుని పోతాం కదా బయటకి.
ఉమ్. ఉమ్.
ఇక ఇంట్లోకి రాగానే పని చేసేటప్పుడు పాటలు పెట్టుకుంటా.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు అవి కామెడీ షోస్ పెట్టుకుంటే మనం కూర్చున్న దగ్గర చూస్తేనే మనకు ఆ డైలాగ్ అర్థమవుతుంది, నవ్వుతాం కదా. ఇక కూర్చున్న దగ్గర ఫస్ట్ అవి చూసుడు కంప్లీట్ అయినాకనే ఈ ఫోక్ సాంగ్స్ చూస్తా ఇంట.
ఉమ్. ఫోక్ సాంగ్స్ పెట్టుకొని పని చేస్తావా ఇక ఇంట్లో పని?
ఆ పని చేసుడు మొత్తం సాంగ్స్ పెట్టుకునే చేస్తా.
ఉమ్.
కామెడీ షోలు మాత్రం ఏది వచ్చినా ఇట్లా పెట్టా,
అంతేనా? ఎక్కువ జబర్దస్త్ చూస్తావా? ఆ.
ఫుల్ ఇష్టం నాకు.
ఉమ్.
Sridevi drama company, Jabardasth, extra Jabardasth, comedy star, ఓ అందరి ఇష్టమే.
ఉమ్. ఇలా ఎవరి ఇష్టం ఎక్కువ? ఆ.
ఆ మంచి చేస్తారు. సద్దాం అన్న, రియాజ్ అన్న, ఫైమా అక్క, బుల్లెట్ భాస్కర్ అన్న, ఆ మళ్ళా చంటి అన్న, వేనన్న పోయిండు, చంటి అన్న పోయిండు, చంటి అన్న మళ్ళా మళ్ళీ వస్తుండు ఇప్పుడు.
ఉమ్. ఉమ్. ఆ. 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 ఆ.
ఆ
అంటే అన్ని ఫాలో అయినవి ఇక.
ఆ ఫుల్.
నేను నాకు అసలు గుర్తేలేవు అవి.
ఆ లేదు లేదు, నాకు ఇష్టం కదా అక్క, కామెడీ అంటే ఇష్టం ఆయనకు, కామెడీ అంటే బాగా ఇష్టము, యాక్టింగ్ ఇష్టం.
ఉమ్. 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 అంటే స్కూల్ అప్పటి నుంచి కాలేజ్ అప్పటి నుంచేనా?
ఆ మనకు పటాస్ ఏమంటే వచ్చిందో అప్పటి నుంచి అబ్బా కామెడీ షోల కోల మనం టీవీ మీద కనబడాలి, అబ్బా మనకు అంతగానం ఉన్నదా రాతలు రాసింది అని అనుకుంటుంటే అప్పుడు నేను కాలేజ్ చేసేటప్పుడు అప్పుడు వచ్చినుండే స్టార్టింగ్ పటాస్.
ఆ. ఆ. ఆ.
ఆ అప్పటి నుంచి ఇక రోజు ఇక తప్పకుండా చూస్తుంటే అక్క, ఒక్క రోజు కూడా మిస్ కాకపోతుంటే మీ.
ఒక్కరోజు మిస్ కాకపోతుండే.
అప్పుడు ఇక మాకు ఫోన్లు లేకుండే కదా, ఆ అంటే చిన్న చిన్న అవి ఉండే, ఇక పెద్ద ఫోన్లు అంటే మా వాళ్ళ దగ్గర ఉంటుండే.
ఉమ్. అవు.
మాకు అప్పుడు ఫోన్లు అంతా ఇంట్రెస్ట్ అనిపించలేదు టచ్ ఫోన్ల మీద.
ఉమ్.
ఇక టీవీ పెట్టుకున్నాడు, ఇక కరెక్ట్ టైంకు అబ్బా తొమ్మిది గంటలకు పటాస్ స్టార్ట్ అవుతుంది, పోవాలా పని చేసుకోవాలా అయిపోవాలా టక్క టక్క అయిపోవాలా, బయటకు వెళ్ళి ఏడన్నా ఉన్నా అనుకో పటాస్ వస్తుంది నేను పోతా అనుకుంటా వస్తుంటివి.
ఉమ్. ఉమ్.
ఇక
అందరికి సీరియల్ల మీద కొట్టుకుంటే ఫారం, మీకు వీటి మీద కొట్టుకుంటది కదా.
నాకు మొత్తం కామెడీ షోసే.
ఇప్పుడు కొందరు కొందరు సీరియల్ చూసి ఇట్లనే.
అబ్బా పోరి సంపుతాడేమోనే, జరిగే జరిగే అయ్యో సంపుతాడేమో, ఆడి మొదలారి పోని దాని ఎంబట పడ్డాడు, ఆడికి ఏం రోగం పుట్టిందో ఏం పాడో దాని, అయ్యయ్యో పోర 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 దాసుకోరా దాసుకోరా.
ఆ. ఆ.
మామూలుగా ఇట్లా సీరియల్ చూస్తారు కదా వాళ్ళు అట్లా అంటుండే.
ఆ, ఆ. ఉమ్.
ఆ
మరి నీ తంబాకంతా బుక్కుతున్నాయి, ఇవన్నీ పోతున్నాయి ఎక్కువ బాగా.
ఏం కదా ఎట్లన్నా కానీ తంబాకు బీడీలలో నిండనే ఉండాలా.
ఆ, అంతే మరి. మీ అత్త మామ ఇక్కడనే ఉంటారా, మీ దగ్గరనే ఉంటారా?
ఆ అంటే ఆ ఆడ ఇంకొక ఇల్లు ఉంది అక్క, ఆడుంటారు మన బావ అక్క ఆ ఇద్దరు, ఆ మా బావలు పెద్దోళ్ళు, మేము చిన్నోళ్ళము.
అంటే వాళ్ళ ఆ. ఉమ్. ఎందరు మీ ఆయన వాళ్ళు అన్నదమ్ములు? ఇద్దరు అన్నదమ్ముల? ఉమ్. ఉమ్.
ఇక మా అక్క బావ అత్తమ్మ మామ ఆడుంటారు.
ఉమ్.
ఆ ఇది మొన్న మొన్న కట్టుకున్నాం ఇల్లు.
ఉమ్. అక్క అంటే?
అక్క అంటే మా బావ భార్య యారళ్ళు అంటారు కదా, ఆ అట్లా.
ఆహా, యారాలా? ఆ, ఓకే. ఆ, మొన్న మొన్న కట్టిర్రా ఇల్లు?
ఆ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఉమ్.
కరోనా టైంలోనే ముగ్గు పోసినాము.
ఉమ్.
ఆ
అంతకుముందు ఏం చేస్తుండే? ఇదేనా వ్యవసాయమేనా అన్న?
ముగ్గు పోసినాం కానీ సుక్కలే పెట్టలేడు ఆయన. ఇల్లుకు ముగ్గు పోసినాం కానీ సుక్కలు పెట్టలేడు.
మరి సుక్కలు పోయింది ఎట్లా ఎట్లా కలిపి ఏం కథ ఏం చేసినావు నువ్వు?
ఇక ఎట్లా కట్టిండో ఏమో.
వేసుకురావద్దా? ఆ?
నేను మంచి డిజైన్ ఏరుతా అనుకున్నా, డిజైన్ చూపెట్టలేడు, ఏం చూపెట్టలేడు.
ఆ. ఆ. అంటే స్కూళ్ళల్లా ఇంటర్లో ఇప్పుడు కాలేజ్ ఇంటర్ దాకా చేసినావు, ఎప్పుడన్నా కామెడీ స్కిట్లు కానీ ఇట్లా ఏమన్నా చేసేదా నువ్వు? ఉమ్.
అవి ఏం లేదు. ఇప్పుడు మనము కాలేజీలల్లో ఫేవరెట్ పార్టీస్ అవి ఇవి ఉంటాయి కదా, ఆ పార్టీస్ ఉన్నప్పుడు సాంగ్స్ పెడతారు కదా, ఇక అలా కూర్చున్న దగ్గర దన్నుగా గెలుతుంటే పోరళ్ళని మా దోస్తులని
అవు. ఉమ్. ఏమని?
వాళ్ళని ఏస్తావు ఇట్ల మీద కామెడీ ఎత్తుండే, ఎట్లా దుంకుతుండే
ఆ. ఆ.
గట్ల ఎత్తారు స్టెప్ అంటే మనకు రాదు డ్యాన్స్, కానీ ఇంకా వాళ్ళ కంకలు పెట్టుడు, గట్ల ఎత్తుండే మా అన్న పోర మంచిగానే ఎత్తలేదు గట్ల ఎత్తుంది, చిట్ట చిట్ట దుంకాల మనం ఎట్లా దుంకుతాం ఇంటికాడ అని అంటే ఇట్లా జోకులు ఎత్తుంటివి, అంతే నైకిత్తుంటివి.
ఉమ్. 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 ఆ. ఉమ్.
ఇక అప్పుడు బుజ్జిగాడి సినిమాలో ఒక పాట ఉంటది అక్క, ఏదో పాట, దాంట్లో మన గొర్రెది మేకది వాయిస్ ఉంటది,
ఏం పాట?
డ్ర అనుకుంటా వస్తుంది ఆ పాట.
ఆ.
ప్రభాస్ అన్న పాట, అదేదో పాట ఉంటుంది నాకు మర్చిపోయినా, నాకు యాదికి వస్తలేదు కానీ బుజ్జిగాడి సినిమాలు ఉంటది.
ఏం పాట? ఉమ్.
ఆ అందులో ఒక పాట వస్తది, ఆ పాట రాగానే డ్ర్ సౌండ్ రాగానే నేను వెనక్కి డ్ర్ అని అంటుంటిని.
ఉమ్. ఉమ్.
పాట అయిపోయిన దాకా మా వాళ్ళు ఊపిరి పడుతుండే పక్కకున్నోళ్ళు నవ్వుడికి.
ఆ. నవ్వుడా? ఆ. మొత్తం మీద పక్క కూర్చున్న నవ్వుపిద్దు అన్నట్టు.
అంతే. స్కిట్లు ఆ ఇక స్కిట్లు అవి ఇవి అంటే ఏం లేవు, ఏం చెయ్యలే అట్లా.
ఉమ్. ఉమ్.
స్టేజ్ మీద కొమ్మంటేనే దడదడలేస్తుంది.
ఆ. కానీ ఇప్పుడు ఫోన్ పెట్టుకొని వీడియోలు చేస్తున్నావు అంటే చూసేటోళ్ళందరూ నీ ముంగట కనబడరు కదా, అంతేనా?
కానీ ఇప్పుడు ఆ గట్లా ఫోన్లకు ఒక రెండు రెండు ఇట్లా వేసి పెట్టుకుంటా, పెట్టుకొని ఇక అవి ఎడిటింగ్ చేసి ఇక ఒకటి ఒకటి అప్లోడ్ చేస్తా.
రోజుకి ఎన్ని రీల్స్ చేస్తావు అక్క? రెండా? ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇక మనం ఎక్కడికన్నా పోతే మళ్ళీ మనకు టైము కుదరలేదనుకో రీలు కావాలా.
ఉమ్. అంటే రోజు ఒకటి వేస్తావా కంపల్సరీ, మిస్ కాకుండా?
ఇప్పుడు ఆ రోజు ఒకటే ఆ మిస్ కాకుండా రోజు ఒకటి వేస్తుంటిని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మొన్న ఒక రెండు నెలల నుంచి ఆ ఒక రోజు తప్పించి ఒక రోజు అప్లోడ్ పెడుతున్నా.
ఉమ్. ఉమ్.
కొంచెం ఇక అటు ఇటు తిరుగుడు ఇట్లా అవుతుంది.
అన్ని నువ్వే వేసుకుంటావా వీటి యూట్యూబ్లో అప్లోడు, వీడియో, ఇన్స్టాలో?
ఆ ఇన్స్టాలా ఇన్స్టాలా ఫేస్బుక్లా యూట్యూబ్లా మొత్తం నేనే అప్లోడ్ చేస్తా.
ఉమ్. ఉమ్. ఎన్ని రోజులు అవుతుంది అక్క నువ్వు ఛానల్ స్టార్ట్ చేసి?
ఛానల్ స్టార్ట్ చేసి మొన్న మొన్ననే అక్క, మొన్న మొన్న అంటే పది నెలలు అవుతుంది.
ఉమ్. పది నెలలకు ఎన్ని రోజులలో అయింది మానిటైజేషన్?
మనకు మానిటైజేషన్ అంటే మొన్న నవంబర్ లాస్ట్లో అయింది.
ఉమ్.
నేను స్టార్ట్ చేసింది రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెల
ఉమ్. ఉమ్. ఉమ్.
లాస్ట్ వీక్, ఏడో నెల ఇరవై ఏడో తారీఖు
ఉమ్. ఉమ్. స్టార్ట్ చేసినావా?
స్టార్ట్ చేసిన.
దాదాపు ఒక వన్ ఇయర్ ప్రాసెస్ అనుకో, అటు ఇటు.
వన్ ఇయర్ కాలే ఇంకా, పది నెలలు అవుతుంది అంతే.
పది నెలలు అయిందా? పది నెలల కొట్టేసినావా?
ఒక పది నెలలు పదకొండు నెలలు అవుతుంది.
పది
అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ఏడో నెల వస్తే సంవత్సరం వస్తుంది, సంవత్సరం అవుతుంది.
ఇంక ఇది మూడో నెలని, ఇంకా నాలుగు నెలలు ఉంది.
ఇది మూడో నెల.
ఆ కదా, అంటే ఎనిమిది నెలల్లో కొట్టేసినావు.
రైట్. కొట్టేసిన కొట్టే పిచ్చిర్రు మనోళ్ళే ఆడియన్స్.
ఆ ఎవరు కొట్టేపిచ్చిర్రు? ఆడియన్సా? నిన్ను బాగా అట్లా గుండెలకు అత్తుకున్నారు వాళ్ళు.
అవో బాగా పాపం అక్క ప్రతిదానికి అక్క చెల్లె అక్క చెల్లె అని పెడతారు.
అంటే మరి నీ నీ లాంగ్వేజ్ కూడా అట్లనే ఉంటది కదా ఇప్పుడు.
మరి మన మనం మంచి ఉంటే ఎదుటోళ్ళు మంచిగా ఉంటారు.
ఆ. ఆ.
మరి
ఒక్కొక్కసారి మనం మంచిగా ఉన్నా కూడా ఎదుటోళ్ళు మంచిగా ఉంటారు కదా, అంతేనా?
ఓర్వంతనం అది, ఓర్వంతనం అది.
ఉమ్.
అయ్యో ఇది పైకి రావట్టే, అయ్యో ఇది దీన్ని నలుగురు మెచ్చుకున్నావట్టే ఇట్లా అనుకుంటారు.
ఉమ్. ఉమ్. అట్లా ఎవరన్నా ఉన్నారా అక్క నీకు?
ఏముంటారు ఇక కానీ ఇక ఇటు ఇంట ఇటు ఇడిస పెడతా ముంగట అంటారు కానీ వాళ్ళకు ఇక పెద్దోళ్ళని ఏమనబుద్ధి కాదు.
ముంగట కూడా అంటారా? ఉమ్.
అంటే ఇట్లా తిట్టారు ఏంటికే అని అంటారు, ఆ అట్లా అంటారు.
ఉమ్. ఏంటికే ఆ వీడియోలు అంటారా?
ఆ ఇది తెలియక ఇక వీటి గురించి తెలియక అంటే వాళ్ళకి ఎట్లా ఒక ఆడపిల్ల మంది ఫోన్లలకు మొగోళ్ళ ఫోన్లకు పోతుంది, అందరు చూస్తుర్రు, అవసరమా దీనికి అన్నట్టు ఇట్లా అనుకుంటారు అలా తెలియక.
తెలియకనా లేకపోతే ఓర్వకనా? ఉమ్. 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 ఉమ్.
ఇక ఇప్పుడు పైసలు వచ్చిన నుంచి ఏమంటారు, పైసలు వస్తున్నాయా వస్తున్నాయంటే కానీ ఆ ఎన్ని వస్తున్నాయా అని అంటారు.
ఉమ్. ఆ. ఆ. ఆ.
ఇక మళ్ళీ పైసా అంటే ఆ పైసలు వస్తున్నాయి పోపే దానికి అని అనుకుంటారు.
ఆ. ఆ.
ఇక
అంటే రాకముందే వచ్చి నేను ముచ్చట్లు పెట్టిరా ఏమన్నా
ఆవో పెట్టిర్రు నెలకు ముప్పై వేలు ఇచ్చి పోతురట అని పెట్టిర్రు, ఓ అవ్వో ముప్పై వేలట.
నెలకు? ఆవ్.
నెలకు ముప్పై వేలు వస్తున్నాయట, అబ్బో నెలకు ముప్పై వేలు వస్తున్నాయట పిల్లకు అని అంటుండే అంటుండే కానీ ఎవరు రాలేదే, రాగానే ముందే వస్తున్నాయి వస్తున్నాయి అని ముట్టించారు.
ఉమ్. ఉమ్. ఉమ్.